Welcome to our channel. దేవీ నవరాత్రుల్లో ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. ఈ సంవత్సరం నవరాత్రి ఇరవై రెండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి దేవీ నవరాత్రులు ప్రారంభమై అక్టోబర్ రెండున ముగుస్తాయి. నవరాత్రి సమయంలో సెప్టెంబర్ ఇరవై నాలుగు చంద్రుడు తులారాశిలో ప్రవేశిస్తాడు. అక్కడ కుజుడు ఇప్పటికే ఉన్నాడు. ఈ రెండు గ్రహాల కలయిక ఒక ప్రత్యేకమైన శుభప్రదమైన యోగమైన మహాలక్ష్మి యోగాన్ని సృష్టిస్తుంది. ఈ సమయంలో కొన్ని రాశుల వారిపై లక్ష్మీదేవి అనుగ్రహము ఉంటుంది. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల కదలిక, వాటి సంయోగము జీవితంలో శుభాశుభ ఫలితాలు ఇస్తాయని పేర్కొంది. ముఖ్యంగా ఉపవాసాలు, పండుగల సమయంలో ప్రత్యేక యోగం ఏర్పడింది. ఈ యొక్క యోగాల ప్రభావం మరింత ఫలవంతమైనది. ఈ సంవత్సరం దేవీ నవరాత్రులు ఇరవై రెండు సెప్టెంబర్ ఇరవై ఐదు నుంచి ప్రారంభమై అక్టోబర్ రెండు ముగుస్తుంది. నవరాత్రి సమయంలో సెప్టెంబర్ ఇరవై నాలుగు చంద్రుడు కుజుడు ఇప్పటికే ఉన్న తులారాశిలో ప్రవేశిస్తాడు. ఈ రెండు గ్రహాల సంయోగం కారణంగా ఒక ప్రత్యేకమైన యోగము మహాలక్ష్మి రాజయోగము ఏర్పడబోతూ ఉంది. ఈ యొక్క యోగం కొన్ని రాశుల వరకు శుభాలను ఇస్తుంది. ఈ సమయంలో వ్యక్తులు ఆకస్మిక ధనలాభాన్ని పొందడమే కాకుండా కెరీర్, వ్యాపారంలో పురోగతిని సాధించే అవకాశాలున్నాయి. శ్రీ మహాలక్ష్మి రాజయోగం ప్రభావాన్ని పొందే రాశులేంటో తెలుసుకుందాం. తులారాశి వారు. ఈ రాశి వారికి యొక్క మహాలక్ష్మి రాజయోగం చాలా శుభప్రదంగా ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క యోగం యొక్క ప్రభావము తులారాశి చెందిన వ్యక్తులకు విశ్వాసము, వ్యక్తిత్వము, ఆలోచనలపై ఎంతో స్పష్టంగా ఉంటుంది. ఈ సమయంలో కొత్త ఉత్సాహము, ధైర్యము పుడుతుంది. దీని కారణంగా తులారాశి వారు తమ లక్ష్యాల వైపు వేగంగా అడుగులు వేస్తారు. ఈ యొక్క సమయము వ్యక్తిగత జీవితంలో కూడా ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది. వివాహితుల వివాహం జీవితం మధురంగా ఉంటుంది. ప్రేమ సంబంధాలు కూడా మధురంగా ఉంటాయి. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. ఆరోగ్యము కూడా బాగుంటుంది. ఈ కారణంగా ఈ రాశి వారు మానసికంగా, శారీరకంగా బలంగా ఉంటారు. అవివాహితులు మంచి వివాహ ప్రతిపాదనలు పొందుతారు. మొత్తం మీద ఈ సమయం వీరికి ఆధ్యాత్మిక, సామాజిక స్థాయిలో పురోగతి ఉంటుంది. మకర రాశి వారికి మహాలక్ష్మి రాజయోగం పరిస్థితి చాలా శుభప్రదంగా ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క యోగము కుండలిలో కర్మ ఇంట్లో ఏర్పడుతుంది. దీంతో వీరి యొక్క కెరీర్లో కొత్త అవకాశాలను కూడా పొందుతారు. ఉద్యోగస్తులకు కొత్త బాధ్యతలు ఏర్పడతాయి. దీని కారణంగా పదోన్నతి లేదా జీతం పెరిగే అవకాశం ఉంది. వ్యాపారవేత్తలు కూడా వ్యాపారంలో భారీ లాభాలు వస్తాయి. కొత్త ప్రాజెక్టును కూడా పొందుతారు. ఉద్యోగం మారాలనుకున్న వారికి అద్భుతంగా ఉంటుంది. ఈ సమయంలో వీరికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మొత్తం మీద ఈ సమయం మకర రాశి వారికి కృషి విజయంతో కలయికతో సంతోషాన్ని ఇవ్వబోతూ ఉంది. కుంభరాశి వారికి యొక్క మహాలక్ష్మి రాజయోగ శుభాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఈ యొక్క యోగం ఈ రాశిలో తొమ్మిది ఇంట్లో అంటే భాగ్యస్థానంలో ఏర్పడుతుంది. ఈ సమయంలో పెండింగ్లో ఉన్న పనిని పూర్తి చేస్తారు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఉద్యోగస్తులకు పదోన్నతులతో కొత్త ప్రాజెక్టులు పొందే అవకాశం కూడా ఏర్పడబోతూ ఉంది. ఈ సమయంలో చదువుకున్న విద్యార్థులు ప్రత్యేకమైన విదేశాల్లో చదువుకున్న వారు ప్రయత్నిస్తున్న స్టూడెంట్లకు స్కాలర్షిప్లు పొందే అవకాశం ఉంది. దీంతో పాటు తండ్రి లేదా గురువుతో సంబంధం తీపిగా ఉంటుంది. మొత్తం ఇదే సమయం కుంభరాశి వారికి అద్భుతంగా ఉండబోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.